నమస్కారం అండి. నా పేరు కత్తి శ్రావణి రెడ్డి. మా తండ్రి గారి పేరు కత్తి వీరభద్రారెడ్డి. నేను ఆలగడ్డలోని టీడీపీ కార్యకర్తలుగా ఉన్నాను. ఈరోజు ఈ వీడియో ద్వారా తెలియజేయడం ఏమిటంటే, నిన్నటి దినం ఎనిమిదవ తేదీన ఫిబ్రవరి నెలలో డాక్టర్ మధుసూదన్ రావు గారు మధుమణి నర్సింగ్ హోంలో అతను అతని కుమారుడు ఇద్దరు కలిసి మా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిగ్రీ కోర్టు డిగ్రీని ప్రొజెక్టర్ ద్వారా మీకు చూపించడం జరిగింది. వాటికి సమాధానంగా ఈరోజు మీకు నేను చెప్పేది ఏంటంటే, పంతొమ్మిది వందల యాభై ఆరు అంకమ్మ ద్వారా మాకు వచ్చిన దాన విక్రయ దస్తావేజ్ ద్వారా మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. మా పూర్వీకులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. మా ఆ దానికి అనుగుణంగా కోర్టు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఒక డిగ్రీ ప్రీమరీ డిగ్రీ ఇవ్వడం జరిగింది. ఆ డిగ్రీ ఫైనల్ డిగ్రీగా ప్రతివాది అయినటువంటి Chittepu Balareddy final degree petition వేసుకోవాలి. ఆ ఫైనల్ డిగ్రీ పిటిషన్ వేసుకున్న తర్వాత హద్దులు విభజించుకోవాలి. హద్దులను విభజించుకున్న తర్వాత వాటిని రిజిస్టర్ చేసుకోవాలి. ఆ తర్వాత అతనికి హక్కు పూర్తి హక్కులు వస్తాయి. ఇవేమీ జరగకుండా వాళ్ళు అది ఆ ప్రీమరీ డిగ్రీ ద్వారా వాళ్ళు సేల్స్గా చేసుకోవడానికి ఏమాత్రం హక్కు లేదు. ఈ విధంగా వాళ్ళు చూపించిన నిన్న డిగ్రీ ప్రకారంగా పైన పేర్కొన్న విధంగా ఆస్తులు విభజించడంలో వాదులు విఫలమవ విఫలమైనప్పుడు మరియు ప్రతివాది తన వాటాకు రాబడిన ఆస్తులను స్వాధీనం చేసుకోవడంలో విఫలమైనప్పుడు ప్రతివాది ఈ డిగ్రీ అమలు చేసే కోర్టు ద్వారా తన రిలీఫ్లను పొందవలసినది అని చెప్పి క్లియర్గా పదకొండో పాయింట్లో ఇవ్వడం జరిగింది. మరి తను ఆ రిలీఫ్ను ఎందుకు చేసుకోలేకపోయారు? మరి ఎందుకు వాటిని విభజించుకోలేకపోయారు? ఇవన్నీ తెలుసుకోకుండా డాక్టర్ మధుసూదన్ రావు గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలని నేను అడుగుతున్నాను. అవి దొంగ డాక్యుమెంట్స్ అన్నీ క్రియేట్ చేసుకొని, దొంగ డాక్యుమెంట్స్ ద్వారా రిజిస్టర్లు చేసుకొని ఎవరము ఎక్కడే కానీ చిట్టెపు బాలరెడ్డి ఆ డిగ్రీ ద్వారా సేల్స్ చేశారు అని చెప్తున్నారు. ఆ డిగ్రీనే చెల్లకపోతే అవి ఎక్కడ వాల్యూ అవుతుందని ఈరోజు నేను అడగడం జరుగుతుంది. ఇలా కబ్జాదారులను రాజకీయ కోణంలో వైసీపీ ప్రభుత్వ రాజకీయ కోణంగా శిల్పా వాళ్ళు, కాటసాని వాళ్ళు, నంద్యాలలో వర్క్ చేసేటువంటి లాయర్ రామచంద్రారావు గారి అడ్వైస్తో అప్పటి వైసీపీ ప్రభుత్వ సెక్రటరియట్లో పనిచేసినటువంటి ముత్యాల రాజు గారు I A S officer, Ram Sundar Reddy I A S officer, గతంలో నంద్యాలలో ఆర్డీఓ ఆఫీస్లో పనిచేసేవాడు ఆర్డీఓగా. అతను డాక్టరుకి రామసుందర్ రెడ్డి కుమార్తెకి ఒకటి ముక్కు సర్జరీ కావడంతో డాక్టర్ మధుసూదన్ రావు గారు చేయడం జరిగింది. ఆ కృతజ్ఞతతో, ఆ స్నేహభావంతో డాక్టర్ మధుసూదన్ రావు గారు, అతని బామర్దైనటువంటి బుగ్గరపు నాగరాజు గారు ఇద్దరు కలిసి ఈ రాజకీయ నాయకులను, ఈ ప్రభుత్వ సెక్టార్ల వీళ్ళను పెట్టుకొని ఫ్రీలా ఫ్రీ హ్యాండ్స్ ఇవ్వడం వలన వీళ్ళందరూ తనకు ఇష్టం వచ్చినట్టు కబ్జాలు, వేల విలువ కోట్ల విలువ చేసే ఆస్తులను కబ్జాలు చేస్తూ వందల కోట్లు సంపాదించుకొని ఈరోజు భూములను కబ్జాలు చేస్తూ సంపాదిస్తున్నారు. సేవ అనే భావంతో చేసేవాడికి ఇన్ని వందల కోట్లు ఏ విధంగా వస్తుంది ఏ అనేసి నేను ఈరోజు అడుగుతున్నాను. వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అరాచకాలను అన్నిటినీ ఖండించాలని చెప్పి ఈరోజు మా ప్రభుత్వాన్ని నేను కోరడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళపైన సిబిఐ ఎంక్వైరీ చేసి వీళ్ళకి ఇన్ని ఆస్తులు ఏ విధంగా వచ్చినాయి, వీళ్ళు ఎవరికి బినామీలు అని చెప్పి వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు నేను ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు వే చూపించిన డిగ్రీ చెల్లదు, అది దానికి వ్యాలిడి లేదు, అది ఫైనల్ డిగ్రీ తీసుకొని హద్దులు విభజించిన తర్వాతనే ఆ ప్రతివాదికి చెందుతుంది, ఆ ప్రతివాదికి ఎలాంటి హక్కు లేదు అనేసి ఈరోజు నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కనుక మీరు నాకు న్యాయం చేసి టీడీపీ ప్రభుత్వము నాకు న్యాయం చేస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్మడం జరుగుతుంది. అలానే మీడియా ముఖం ద్వారా కూడా నాకు ఈ ముందుకు వెళ్ళడానికి సహకరించి నాకు ఆదుకుంటారని చెప్పి నేను మీ ముందర తెలియజేయడం జరుగుతుంది.